తమ డెమోక్రటిక్ పార్టీతో పాటు దేశాన్ని ఏకతాటిపై నిలపడం కోసమే తాను అధ్యక్ష రేసు నుంచి వైదొలిగానని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అన్నారు. తర్వాత తరానికి బాధ్యతల్ని అప్పగించటమే మేలైన మార్గమని భావించినట్లు తెలిపారు. అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయటం లేదని ప్రకటించిన తర్వాత బుధవారం ఆయన తొలిసారి ప్రసంగించారు. పదవుల కంటే ప్రమాదంలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని రక్షించటమే ముఖ్యమంటూ వైదొలిగానన్న తన నిర్ణయాన్ని బైడెన్ సమర్థించుకున్నారు. అమెరికా రాజకీయాల్లో స్పష్టమైన విభజన కనిపిస్తోందని, దానికి స్వస్తి పలకాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. నియంత నిరంకుశుల కంటే కూడా దేశం గొప్పదని వ్యాఖ్యానించారు. పరోక్షంగా ట్రంప్ పేరు ప్రస్తావించకుండానే ఆయనపై విమర్శలు గుప్పించారు. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ సమర్థవంతురాలంటూ ఓవల్ ఆఫీసు నుంచి చేసిన ప్రసంగంలో ఆమెను బైడెన్ ప్రశంసించారు. ఆమె అధ్యక్ష అభ్యర్థికి తగిన వ్యక్తి అని పునరుద్ఘాటించారు. బైడెన్ ఆరోగ్యం మరింత క్షీణించింది అంటూ వస్తున్న వార్తలను వైట్ హౌస్ ఖండించింది. కావాలనే ఇలాంటి వదంతుల్ని వ్యాప్తి చేస్తున్నారని మండిపడింది. ఆయన ఆరోగ్య సమస్యల కారణంగా అధ్యక్ష రేసు నుంచి తప్పుకోలేదని స్పష్టం చేసింది.